ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నలదమయంతులు కలుసుకొనుట ప్రధమ భాగము కొనసాగింపు. విదర్భరాజు భీమకుడు అయోధ్యాపతి ఋతుపర్ణుని చక్కగా గౌరవించాడు. అతన్ని మంచి భవనంలో విడిది చేయించాడు. కానీ కుండినపురంలో అతనికి స్వయంవర చిహ్నాలేవీ గోచరించలేదు. తన కూతురు స్వయంవరానికి ఆహ్వానం అందుకుని అతడు వచ్చాడని భీమకునకు అసలు తెలియదు. కుశల పరామర్శలయ్యాక భీమకుడు మీరెందుకు విచ్చేశారు అని అడిగాడు. స్వయంవరపు ఏర్పాట్లు ఏవీ కనపడకపోవటం చేత ఆ రాజు ఆ మాట మరుగుపుచ్చి కేవలం మిమ్ము చూచి నమస్కరించిపోవటానికే అని చెప్పాడు. 100 యోజనాల దూరం నుండి కేవలం చూసి నమస్కరించిపోవటానికే ఎవరూ రారని అనుకుని భీమకుడు ముందు ముందు అసలు విషయం అదే బయటపడుతుందిలే అని ఊరుకున్నాడు. భీమకుడు పట్టుబట్టి అతనిని తన వద్దనే ఉంచుకున్నాడు. బాహుకుడు వార్తేయునితో కలిసి అశ్వశాలలోనే ఉండి గుర్రాల సేవలో లీనమయ్యాడు. దమయంతి రథధ్వని అయితే మాత్రం తన భర్తతే అని, కానీ ఇంతవరకు అతని దర్శనమే లేదని వ్యాకులపడసాగింది. వార్తేయుడు కూడా అతని వద్ద నుండి రథవిద్య నేర్చుకుని ఉండవచ్చు కనుక ఈ ధ్వని అతనిదై ఉండవచ్చు, లేదా ఋతుపర్ణునికి కూడా ఈ విద్య వచ్చి ఉండవచ్చును అని ఆలోచించింది. ఆమె తన దాసి కేశిని పిలిచి, నీవు ఆ కురూపి ఎవరో తెలుసుకునిరా, బహుశా అతడే నా భర్త కావచ్చును. నేను బ్రాహ్మణుల చేత పంపిన సందేశాన్ని అతనికి వినిపించు, అతడేమన్నాడో నాకు వచ్చి చెప్పు అని పంపింది. కేశిని వెళ్ళి బాహుకునితో మాటలు కలిపింది. బాహుకుడు రాజు వచ్చిన ఆ పని చెప్పాడు. మాటల మధ్యలో క్లుప్తంగా వార్తేయుని గురించి, తన అశ్వవిద్య గురించి, వంట చేయటంలో తన నేర్పు గురించి చెప్పాడు. కేశిని, బాహుక, నలుడు ఎక్కడ ఉన్నాడు? నీవు అతన్ని ఎరుగుదువా? లేక నీ స్నేహితుడు వార్తేయునకు తెలుసునా అని అడిగింది. బాహుకుడు, కేశిని, వార్తేయుడు నలమహారాజు పిల్లలను ఇక్కడ దింపి వెళ్ళిపోయాడు. అతనికి నలుడి గూర్చి ఏమీ తెలియదు. ఇప్పుడు నలుడి రూపం మారిపోయింది. అతడు అజ్ఞాతంగా ఉంటున్నాడు.
అతన్ని స్వయంగా అతడు గాని లేదా అతని భార్య దమయంతి గాని మాత్రమే గుర్తించగలరు. ఎందుకంటే అతడు తన గుప్త చిహ్నాలను పరుల ఎదుట ప్రకటించాలనుకోడు. కేశిని, నలచక్రవర్తి సంకట స్థితిలో పడిపోయాడు. అందుకే అతడు తన భార్యను విడిచిపెట్టాడు. దమయంతికి తన భర్త మీద కోపం తగదు. ఆహారం గురించి ఆలోచిస్తుండగా పక్షులు అతని వస్త్రాన్ని తీసుకుని ఎగిరిపోయాయి. అతని హృదయం బాధతో చితికిపోయింది. అతడు భార్యతో సవ్యంగా వ్యవహరించలేదనేది నిజమే. అయినా దమయంతి అతని దురవస్థను గూర్చి ఆలోచించి అతనిపై కోపించకూడదు. ఇలా చెబుతుండగానే బాహుకుని హృదయం క్షోభించిపోయింది. కన్నుల్లో నీరు నిండింది. అతడు రోధించసాగాడు. కేశిని దమయంతి వద్దకు వచ్చి జరిగిన సంభాషణ, అతడు ఏడవటం అన్నీ చెప్పింది. దమయంతికి అతడే తన భర్త నలుడనే సందేహం మరింత బలపడింది. ఆమె దాసిని, కేశిని, నీవు మళ్ళీ బాహుకుని వద్దకు వెళ్ళు. ఏమీ మాట్లాడకుండా అక్కడే నిల్చు. అతని చేష్టలను గమనించు. అతడు నిప్పు అడిగితే ఆలస్యంగా ఇవ్వు. అతని నడవడిక ప్రతిక్షణం గమనించి నాకు వచ్చి చెప్పు అని ఆజ్ఞాపించింది. కేశిని మళ్ళీ అక్కడకు వెళ్ళి దేవతల వలె మనుషుల వలె అతడు చేసే అనేక పనులను గమనించి తిరిగి వచ్చి దమయంతితో ఇలా చెప్పింది. రాజకుమారి, బాహుకుడు నీరు, నేల, నిప్పు వీటి మీద సంపూర్ణంగా విజయం సాధించాడు. ఇటువంటి పురుషుని గురించి ఇంతకు ముందు నేను కనీ విని ఎరుగను. ఎక్కడైనా గుమ్మం పొట్టిదిగా ఉంటే అతడు వంగటం లేదు. అతనిని చూచి ద్వారమే ఎత్తుగా అవుతోంది. అతడు వంగకుండానే నడుస్తున్నాడు. చిన్న చిన్న రంధ్రాలు కూడా అతనికి గుహల వలె అయిపోతున్నాయి. నీటి కోసం ఉంచిన కుండలు అతని దృష్టి పడగానే నీటితో నిండిపోతున్నాయి. గడ్డి పరకను సూర్యుని వైపు తిప్పగానే మండిపోతోంది. అంతకు మించి బాహుకుడు అగ్నిని ముట్టుకున్నా అతనికి కాలటం లేదు. నీరు అతని ఇష్టప్రకారమే ప్రవహిస్తోంది. అతడు పూలను చేతితో నలిపినప్పుడు అవి వాడిపోవటం లేదు, మరింతగా వికసించి పరిమళాలు వెదజల్లుతున్నాయి. ఈ అద్భుత లక్షణాలన్నీ చూసి నాకు తల తిరిగినట్టయి వెంటనే మీ వద్దకు తిరిగి వచ్చాను అంది. బాహుకుని పనులను చేష్టలను విని అతడే తన పతి అని దమయంతి నిశ్చయంగా తెలుసుకుంది. ఆమె తన పిల్లలిద్దరినీ కేశినితో నలుడి వద్దకు పంపింది. బాహుకుడు ఇంద్రసేనుని చూచి గుర్తించి వారి వద్దకు వచ్చాడు. వారిని ఆలింగనం చేసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. బాహుకుడు తన సంతానాన్ని చూడగానే పట్టలేక కన్నీరు కార్చసాగాడు. అతని ముఖంలో పితృవాత్సల్యం తొంగి చూసింది.
అనంతరం వారిద్దరినీ కేశినికి అప్పగించి, ఈ పిల్లలు నా పిల్లల్లాగే ఉన్నారు, వీరిని చూడగానే అందుకే ఏడ్చాను. కేశిని, నీవు మాటిమాటికి నా దగ్గరకు వస్తున్నావు, లోకులేమనుకుంటారు కనుక నా దగ్గరకు మాటిమాటికి రావటం మంచిది కాదు, ఇక నీవు వెళ్ళు అన్నాడు. కేశిని జరిగిందంతా దమయంతికి చెప్పింది. ఇక దమయంతి కేశిని ద్వారా తల్లికి, అమ్మా, నేను నలుడిగా భావించి బాహుకుని పదే పదే పరీక్షింపజేశాను. ఇక రూపం గురించి మాత్రమే సందేహంగా ఉంది. ఇక నేను స్వయంగా అతన్ని పరీక్షించాలనుకుంటున్నాను. కనుక బాహుకుని నా మందిరానికి రమ్మని ఆజ్ఞాపించు, లేదా నేనే అతని వద్దకు వెళ్ళటానికి అనుమతినివ్వు. నీకిష్టమైతే ఈ సంగతిని తండ్రి గారికి చెప్పు, లేదంటే చెప్పకు అని కబురు పంపింది. రాణి భర్త అనుమతిని తీసుకొని బాహుకుని రాణివాసానికి పిలిపించడానికి ఆజ్ఞ ఇచ్చింది. బాహుకుడు వచ్చాడు. దమయంతిని చూడగానే అతని హృదయంలో దుఃఖము శోకము పొంగి వచ్చాయి. కన్నీటితో తడిసిపోయాడు. బాహుని వ్యాకులపాటును గమనించి దమయంతి కూడా శోకగ్రస్తురాలైంది. దమయంతి అప్పుడు కావిరంగు చీర కట్టుకొని ఉంది. జుట్టు జడలు కట్టింది. శరీరం మలినంగా ఉంది. దమయంతి అతనితో, బాహుక, పూర్వం ఒక ధర్మజ్ఞుడు తన భార్య నిద్రిస్తుండగా అడవిలో విడిచి వెళ్ళిపోయాడు. నీవు అతన్ని ఎక్కడైనా చూశావా? ఆ సమయంలో ఆ స్త్రీ అలసి సొరసి ఉంది, నిద్రలో తెలివి తప్పి ఉంది. అటువంటి నిరపరాధి అయిన పుణ్యస్త్రీని పుణ్యశ్లోకుడైన నిషధనరపతి నలుడు తప్ప ఏ పురుషుడు అడవిలో విడిచిపెట్టగలడు? నేను జీవితంలో ఎన్నడూ తెలిసి అతనికి అపచారం చేయలేదు. అయినా అతడు నిద్రిస్తున్న నన్ను అడవిలో వదిలి వెళ్ళాడు అని అంటూ ఉండగానే ఆమె కన్నుల నుండి నీరు ధార కట్టింది. ఆమె యొక్క విశాలమైన నల్లడైన ఎరుపెక్కిన కన్నుల నుండి నీరు కారటం చూసి నలుడు కూడా నిలదొక్కోలేకపోయాడు. అతడు, ప్రియా, నేను కావాలని రాజ్యాన్ని పోగొట్టుకోలేదు, నిన్ను వదలనూ లేదు. ఇది కలిపురుషుడు చేసిన పని. నాకు తెలుసు, నా నుండి దూరమైన నాటి నుండి రాత్రింబవళ్ళు నీవు నన్నే తలుచుకుంటూ ఉంటావని. కలి నా శరీరంలో ఉంటూ నీ శాపకారణంగా మాడిపోతూ ఉన్నాడు. నేను ప్రయత్నించి నా తపోబలం చేత అతనిపై విజయాన్ని సాధించాను. ఇక మన కష్టాలు తీరినట్లే. కలిపురుషుడిప్పుడు నన్ను విడిచి వెళ్ళిపోయాడు. నేను ఒక్కడినే నీ కోసం ఇక్కడికి వచ్చాను. నాకు ఈ సంగతి చెప్పు. నా వంటి ప్రేమించే అనుకూలుడైన భర్తను వదిలి నీవు రెండో వివాహం చేసుకోవాలని ఎందుకు సిద్ధపడ్డావు? వేరొకత ఎవరైనా ఇలా చేయగలదా?
నీ స్వయంవర సమాచారం విని ఋతుపర్ణ మహారాజు చాలా వేగంగా ఇక్కడికి వచ్చాడు అని అడిగాడు. ఈ మాట వింటూనే దమయంతి భయంతో కంపించిపోయింది. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.